అంబేద్కర్ జయంతి సందర్భంగా గుంటూరు జిల్లా పొన్నేకల్లులో ఏర్పాటు చేసిన సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రసంగించారు. ఈ సందర్భంగా వైసీపీ నేతలపై ధ్వజమెత్తారు. గోశాలలో గోవులు చనిపోయాయంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని తెలిపారు. గోశాలలో పశువులు చనిపోయాయంట, ఆయన భూమన బాధపడుతున్నాడంట. దేవుళ్లపై దాడులు చేసిన వైసీపీ నేతలు ఈ రోజు వెంకటేశ్వర స్వామిపై ఇంత భక్తి వచ్చిందంటే నాకు అర్థం కావడం లేదు, అర్థం కావడం లేదని అన్నారు.
ఆయన బాధపడ గోశాలలో పశువులు చనిపోకపోయినా గోశాలలో పశువులు చనిపోయాయంట, ఆయన బాధపడుతున్నా అంట. ఏదో అబద్ధాలు ఈరోజు మీరు చూస్తున్నారు. గోశాలలో పశువులు చనిపోకపోయినా గోశాలలో పశువులు చనిపోయాయంట, ఆయన బాధపడుతున్నా అంట పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.